హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. ఇవాళ సండే అండి, ఇది సండే తీస్తున్న వీడియో చూడండి. అందరు ఏం వండుకుంటున్నారు, సండే స్పెషల్ ఏంటి? మా ఇంట్లో అయితే చికెన్ అండి. సండే నా సండే పనులు ఏమేమి చేసుకుంటానో, నా సండే పనులు ఏంటో చూపెడతాను ఈ వీడియోలో చూడండి. ఇప్పుడైతే చికెన్ వండుతున్నా, పది అవుతుంది టైము. ఇవాళ మా టిఫిన్ వచ్చేసి అయితే చికెన్, అది ఉప్మా. చూడండి, ఉప్మా చేశాను పొద్దున. ఉప్మా అయితే తిన్నాము. తిన్నాక నేను వంట అయితే చేస్తున్నాను, చికెన్ కర్రీ. చూడండి, చికెన్ అయితే పొయ్యి మీద వేసాను. మళ్ళీ వచ్చి పచ్చడి, పుదీనా పచ్చడి చేయాలి. ఇవాళ ఎన్ని పనులు ఉంటాయో సండే రోజు, సండే వస్తే ఎన్ని పనులు ఉంటాయో ఆ పనులన్నీ ఈ వీడియోలో చూపెడతాను నేను. ఖచ్చితంగా చూడండి ఏమేమి చేస్తానో. చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి చికెను చికెన్ అయితే రెడీ అయిపోయింది. టమాటాలు అయితే ఉడకబెట్టాను. ఇది ఎందుకంటే టమాటా పుదీనా పచ్చడి చేస్తా అన్నాను కదా, పుదీనా వేంపాను, పచ్చిమిర్చి వేంపాను, టమాటాలు టమాటాల్లో కొంచెం చింతపండు వేసాను. ఇది టమాటా పుదీనా పచ్చడి అయితే చేస్తాను ఇప్పుడు. వంట పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, టమాటా ఉన్న పు పుదీనా పచ్చడి అన్నాను కదా, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అన్నం కూడా అయింది, తిన్నాడు మా బాబు వేడి వేడి అన్నం. చూడండి, వంట అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలంటే, ఇప్పుడు ఏం పని చేయాలంటే బట్టలు పిండాలి. బట్టలు పిండే పని ఉన్నది, అల్లం ఎల్లిగడ్డ తీసే పని ఉన్నది. వంట పని అయితే అయిపోయింది కదా. చూడండి, బట్టలు కాడికి వచ్చినాయి. ఏ వారం బట్టలు కాడికి బట్టలు చూడండి. ఆదివారం ఆదివారం అంటారు. ఈ ఆదివారం ఎందుకు వస్తుందో ఎందుకు పోతుందో తెలియదు. ఆదివారం వస్తే ఇగో ఇన్ని పనులు. ఆదివారం వచ్చింది, వారం అంతా చేసుకోవాలి, వారం అంతా చేయాలి. ఈ ఆదివారం ఇన్ని పనులు. ఆదివారం ఖాళీ, సండే హాలిడే. సండే అక్కడ డ్యూటీ ఉండకుండా ఇంట్లో డ్యూటీ ఉంటుంది, ఇంట్లో డబుల్ ఉంటుంది. ఇంకా ఒట్టి రోజన్నా తొందరగా తీరుతుంది పని. కానీ ఈ సండే వచ్చిందంటే ఇగో ఇన్ని పనులు ఉంటాయి. సండే రోజు బంధు ఇంటికన్నా కదా అంటారు కదా, అందుకే తీస్తున్నా ఈ వీడియో, మీకు చూపెట్టడానికే తీస్తున్నాను. టైం వచ్చి ఇప్పుడు పదకొండు అవుతుంది. పదకొండు అవుతుంది. పదకొండు గంటలకి బట్టలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పని ఉంటుంది. దీని తర్వాత బట్టలు నానతాయి అంతలో అంతలోపు అయితే బట్టలు అయితే నానేస్తాయి అని బట్టలు నానబెడతాను. నానబెట్టుడైతే అయిపోయింది. ఇంకా లైవ్ పెట్టేది, లైవ్ పెట్టలే, ఇవాళ టైం లేదు, మా బాగా పని ఉన్నదని లైవ్ కూడా పెట్టలేకపోతున్నా. చూడండి, నానబెట్టినా కదా, ఇవి నానే లోపు అయితే అల్లం వెల్లిగడ్డ అయితే పొట్టు తీసుకోవాలి. చూడండి, పొద్దున పండుమిర్చి, ఎండ పండుమిర్చి మన చింతపండు వేసి పచ్చడి చేద్దామని నిన్న తెప్పించిన ఇలా. ఇవి ఇవి కడిగి ఆరేసిన. ఇక మళ్ళీ తర్వాత ఈ పని చూడాలి, దీని పని ఇక మళ్ళీ తర్వాత ఇదొకటి ఉన్నది, మళ్ళీ ఒకటి ఎక్స్ట్రా వచ్చింది ఈ పని.
చింత గ్రైండర్లో, ఓకేనా? బట్టలు నానబెట్టుకున్నా, మిరపకాయలు ఎండపోసిన, ఇగో కిలో ఎల్లిగడ్డ కిలో అల్లం తీసుకొచ్చిన. అల్లం ఎల్లిగడ్డ లేదు ఇంట్లోకి, కానీ ఇగో మళ్ళీ పని మొదలు పెట్టుకున్నా. ఇగో చూడండి, అల్లం గీకాలి, ఎల్లిగడ్డ పొట్టు తీయాలి. ఇగో ఇంట్లోకు పచ్చళ్ళకు కొన్ని తీసిన, పచ్చళ్ళకు పప్పులకు ఇట్లా అవసరం ఉంటాయి కదా, ఇవైతే కొన్ని తీసిన. పదకొండు అవుతుంది, పదకొండు అయిపోతుంది. పదకొండు అయిపోయినా చలి అయితే బాగా పెడుతుంది, అందుకని ఎండపూట కూర్చొని తీస్తాను. ఏం చేయాలి, ఎండ బాగా కొడుతుంది. మీకు కూడా ఉండదు ఉన్నదా? ఎండ ఎంత కొట్టినా కూడా ఎండ కత్తనో సురుసురుమంటుంది, ఈడ పోతానో చలి బాగా పెడుతుంది. చలి ఇంకా పోతలేదు. మీ సైడ్ కూడా ఎలా ఉందో చలి? మా సైడ్ అయితే బాగా ఉంది, నిన్నటి నుండి చాలా బాగా పెడుతుంది చలి. ఇవి ఇప్పుడు పొట్టు తీయాలి, ఇవి పొట్టు గీకాలి, ఇవి గర్భాలు తీసి ఇవి అల్లం ఎల్లిగడ్డ పట్టాలి. ఏ పని ఉన్నా ఆదివారమే కదా ఫ్రెండ్స్ చేసుకునేది. ఏది ఉన్నా కూడా ఆదివారమే చేసుకోవాలి. డ్యూటీ టైంలో అస్సలే పని తీరదు. ఫోటో తీస్తావా నీదే? ఇంట్లో చూడండి, సండే వచ్చిందంటే ఇంట్లో ఉన్నదంటే పిచ్చిదాని లెక్క ఉంటుంది అవతారం. నన్ను చూసి భయపడారు వీడియోలో చూసి. డ్యూటీ పోయేటప్పుడు చూస్తారు కదా షార్ట్లో, షార్ట్ వీడియోలు తీసేటప్పుడు. ఇప్పుడు చూడు, ఆదివారం వచ్చిందంటే ఇది నా అవతారం. పని తీరదు కదా ఫ్రెండ్స్, డ్యూటీ కాబట్టి రెడీ అయిపోతాం. ఇంట్లో ఉంటే పిచ్చలు లెక్క ఉంటాం.
బట్టలు నానే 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 అంతే లోపు అయితే బ్లౌజులు అయితే కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. బ్లౌజులు కట్ చేసుకోవాలి. ఎల్లిపాయలు తీసాను, గర్భాలు తీసాను, అల్లం గీకాను, అది ఎండలో పెట్టాను. బట్టలు నానబెట్టినా కదా, అంత లోపు అయితే నానే నానే అంత లోపు అయితే ఈ బ్లౌజులు అయితే కట్ చేసుకుందాము అని అయితే కట్ చేస్తున్నాను. చూడండి, రెండు చీరలు రెండు చీరలు పాల్స్ వేయాలి, చీర పాల్స్ వేయాలి, రెండు బ్లౌజులు కుట్టాలి, రెండు లైనింగ్ బ్లౌజులు. ఇవి నేను వచ్చే సండే వరకు అయితే ఇవ్వాలి. మళ్ళీ నేను ఇంటికాడ ఉండగదా, ఖాళీగా అయితే ఎప్పుడు ఉండగదా, డ్యూటీ కదా రోజు. ఇవాళ సండే కదా అనేసి అయితే సండే రోజే ఏ పని ఉన్నా సండే రోజే కదా చేసుకున్నాడు. ఈ రెండు బ్లౌజులు అయితే కట్ చేసుకోవాలి. ఇవి ఎవరియో కాదు, నాతో పనిచేసే శిల్ప అని ఉంటుంది, నాతో వర్క్ చేసేట ఆమె. ఆమె ఈ బ్లౌజులు పండక్కి పోతుంది ఆమె, వచ్చే సండే వరకు అయితే ఉండదు. అందుకని ఆమె బ్లౌజులే కట్ చేసుకొని అయితే కుట్టేస్తున్నా. పాపం ఈ బ్లౌజులు ఇచ్చి అయితే పది రోజులు అవుతుంది, కుట్టాలి కదా, మళ్ళీ తీసుకున్న మాట పోతుంది. కుట్టనంటే ఎట్లా ఉంటుంది, టైం అయితే ఉండట్లేదు. కుట్టుదామంటే ఇంట్లో పనే సరిపోతుంది. ఈ చలి పెట్టుడుకు ఇంట్లో పని చేసుకున్న వరకే టైం అయిపోతుంది, కుట్టడంత టైం కూడా ఉండలేదు. సాయంత్రం సాయంత్రం వచ్చి కుడదామంటే దోమలు అయితే విపరీతంగా కుడుతున్నాయి. చూడండి, ఇక అవి కట్ చేసుకున్నా, కట్ చేసుకుని ఒక బ్లౌజ్ అయితే కుట్టేసి బట్టలు అయితే పిండేస్తున్నా. చాలాసేపు నానుతాయి కదా ఇట్లుంటుంది అనేసి నేను వచ్చి మళ్ళీ బట్టలు అయితే పిండేసుకొని జాడిచ్చి అయితే వేసాను దీని మీద నీళ్ళు పడిచే వరకు. మళ్ళీ తర్వాత ఎండేసుకుందాం అనేసి అయితే జాడిస్తున్న బట్టలు అయితే.
చూడండి, ఆదివారం అంటే ఇట్లా వస్తుంది, అట్లా పోతుంది. అది రాకముందుకో ఎప్పుడు రావాలి ఆదివారం, ఎప్పుడు రావాలి ఎప్పుడు రావాలి అనుకుంటాము. ఆదివారం దానికోసం ఎదురు చూస్తూ ఉంటాం. కానీ అది ఇలా వస్తుంది, అలా పోతుంది. నా పని అది, అది నా పని అయితే ఇది మా ఆయన పని. సండే రోజు చూడండి, రెండు గల్లులు ఉంటాయి మా ఆఫీసు. అటు ఒక్క గల్లు ఉంటుంది, ఇటు ఒక్క గల్లు ఉంటుంది, రెండు గల్లులు ఉంటాయి. రెండు గల్లులు అయితే రో సండే సండే అయితే నీట్గా ఊడవాలి. సండేకి రెండు సార్లు ఊడుస్తాము, ఊడుస్తాడు. ఇది ఈయన డ్యూటీ. ఎవరి పని వాళ్ళకే ఉన్నది ఫ్రెండ్స్. ఈ పని అయితే ఈయనది. చూడండి, ఈ గల్లి ఆ గల్లి అయితే ఊడ్చొచ్చాడు, ఈ గల్లి ఊడుస్తాడు. నేను ఆ పని చేసుకుంటుంటే ఈయనైతే ఈ పని చేసుకుంటున్నాడు. సండే రోజైతే ఇంత రికాం లేకుండా ఖాళీ లేకుండా పొద్దున ఆరు గంటలకు మొదలు పెట్టిన, ఆరు గంటలకు మొదలు పెడితే మళ్ళీ సాయంత్రం ఆరు అయింది ఫ్రెండ్స్. పని అయిపోయేసరికి ఆదివారం ఎందుకు వచ్చిందో అనిపిస్తుంది నాకైతే. ఆదివారం చూస్తే భయం అవుతుంది. రెండు గల్లులు అయితే ఊడ్చేసి నేను జాడిచ్చి ఎండేసిన కదా, మళ్ళీ ఏం చేస్తుంది ఏం ఎండేస్తుంది, బ్లౌజులు ఉన్నాయి కదా కుట్టేదాన్ని అయితే బట్టలు ఎండేస్తాడు. కొంచెం ఇంట్లో పని కూడా చేస్తాడు, నాకు సహాయపడతాడు, నాకు కొంచెం కొంచెం పని అయితే చేస్తాడు. కూరగాయలు కూడా కట్ చేసిస్తాడు. వంట చేస్తానంటే కూరగాయలు కూడా కట్ చేస్తాడు, రోజు కట్ చేస్తాడు ఫ్రెండ్స్. బట్టలు కూడా ఒక్కొక్కసారి పని నాకు ఏమన్నా ఎక్కువ ఉండేది ఉంటే నేను జాడిచ్చేది ఉంటే ఎండేస్తాడు. నాకైతే చాలా సహాయం చేస్తాడు. ఈ బట్టలు అయితే ఎండేసినాక ఏమన్నా వీడియోలు తీసినా కూడా ఎడిటింగ్ చేసుడు అవన్నీ ఈయన మా ఆయన చేస్తాడు. ఆయన కూడా పని బాగానే ఉంటుంది, ఏం పని ఉండదని కాదు కానీ పని ఉంటుంది. పని ఉన్నా కూడా చెరొక్క పని అయితే చేసుకుంటాము. డ్యూటీ ఉన్నప్పుడు కూడా చెరొక్క పని చేసుకుంటాం. నేను పని చేస్తా అంటే ఆయన పని చేస్తా అంటాడు. ఆయన బట్టలు ఎండేస్తా అంటే నేను ఇక్కడైతే బ్లౌజులు ఇంకోటి ఉంది కదా, రెడ్ అయితే కుట్టేశాను ఒక బ్లౌజు, ఇంకో బ్లౌజ్ ఉంది చూడండి. ఇది ఒక్క బ్లౌజ్ అయింది. దీని చీర పాలేసిన, ఇది బ్లౌజ్ కుట్టేసిన. కుట్టినాకనే బట్టలు పిండి వచ్చిన పిండి జాడిచ్చేసి వచ్చి మళ్ళీ ఈ బ్లౌజ్ కట్ చేస్తానా, ఇది ఉంది కదా కుట్టను అనుకున్నా చేత కావట్లేదు, నడుము నొస్తుంది పనంతా చేసే వరకు, కానీ కుట్టాలి. ఈ రెండు కుట్టినామనుకోండి కంప్లీట్ అయిపోతుంది. అంతలోపు బట్టలు ఎండేసి చింతకాయ పచ్చడి నేను ఎండేసిన కదా, ఆడ చూపెట్టాను కదా ఎండబోసిన పండు మిర్చి, అవి అయితే పట్టించుకొచ్చాడు. కిలా అండి ఇవి చూడండి, ఇందులో ఏమి లేదు, పండు మిర్చి ఇవి కిలా, కిలకు ఉల్లిగడ్డ జీలకర్ర ఉప్పు అంతే రుబ్బించుకొచ్చాడు. గ్రైండర్లో బయటికి వెళ్ళి రుబ్బించుకొచ్చాడు. ఆ పని కూడా చేశాడు పాపం. వచ్చినాక మళ్ళీ నేను అల్లం ఎల్లిగడ్డ గర్భాలు తీసాను కదా, అల్లమున్న ఎల్లిగడ్డ అవి ఎండిని కట్ చేసి ఎండబెట్టిన, అవి కూడా మిక్సీలో పడతాండు చూడండి. ఆయన కూడా పాపం సండే అన్నట్టుగా ఇంత ఖాళీ లేదు. అల్లం ఎల్లిగడ్డ అయితే మిక్సీలో పట్టాడు. ఏ పని చేయాలన్నా సండే రోజే. స్మెల్ అయితే బాగా వస్తుంది, ఒక పడతా అంటేనే వాసన బాగా వస్తుందని మాట్లాడుతాడు. చూడండి అల్లం ఎల్లిగడ్డ అయితే పట్టిండు.
చెరొక పని చేసుకుంటేనే టైం అవుతుంది కదా. చూడండి ఏమో అంటే అండు నాకు అసలు అర్థం కాలేదు, ఏం లేదు. అల్లం ఎల్లిగడ్డ అయితే పట్టుడు అయిపోయింది. నా బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్, రెండు బ్లౌజులు. టైం వచ్చేసి ఆరు అవుతుంది, సాయంత్రం ఆరు. పొద్దున ఆరు గంటలకు స్టార్ట్ చేస్తే ఈ రెండు చీరల పాలు వేసిన, రెండు బ్లౌజులు కుట్టాను. ఇంట్లో అంతా పని చేసుకొని ఈ పని అయితే చేశాను ఫ్రెండ్స్. నా సండే పని చూడండి ఎలా ఉందో. ఆదివారం పని వస్తే ఇలా ఉంటుంది. ఆదివారం పనులు ఎన్ని పనులు, ఆదివారం వచ్చిందంటే ఎన్ని పనులు చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఆదివారం వచ్చిందంటే ఎన్ని పనులు ఉంటాయో నాకు చూపెట్టడానికే ఈ వీడియో తీస్తున్నాను. చూడండి, రెండు బ్లౌజులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. టైం వచ్చేసి ఆరు అవుతుంది. ఇక మళ్ళీ ఈమె బ్లౌజులు అయితే ఏమీ లేవు ఇప్పుడు, పండగ కదా, పండగకి వెళ్తానన్నది అనేసి అయితే నాకు టైం లేదనేసి రెండు అయితే అయిపోయినాయి, కంప్లీట్ అయిపోయినాయి. రెండు చీరల పాలు వేసిన, రెండు బ్లౌజులు కుట్టిన, ఐదు వందలు అయితే సంపాదించిన ఫ్రెండ్స్ పని చేసుకుంటూ. ఖాళీగా ఉంటే ఏమొస్తుంది, గిరాకీ ఎవరైనా తీసుకొస్తే వద్దన బుద్ధి కాదు నాకైతే. ఐదు వందలు నా కొడుకు అడుగుతాండు ఎంత మమ్మీ వాటికని అడిగితే ఐదు వందలు అని అయితే నేను చెప్పాను. ఇవి అయిపోయినాక బోళ్ళు ఉన్నాయి, సాయంత్రం బోళ్ళు పొద్దున్న నుండి మధ్యాహ్నం వరకు రెండు సార్లు తోమాను. మళ్ళీ ఇప్పుడు లాస్ట్ ఆరు అయిపోతుంది టైము, ఆరు బావు అవుతుంది, సాయంత్రం ఆరు బావు అవుతుంది. ఆరు బావుకు బోళ్ళు అన్నీ తోమేసుకున్నా. మళ్ళీ తెల్లారితే సోమవారం కదా, మళ్ళీ సోమవారం రోజు పని సోమవారమే ఉంటుంది, అందుకనే సాయంత్రమే పూలన్నీ తోమేసుకున్నా. మళ్ళీ మార్కెట్కి పోయి వచ్చేది ఉంటుంది ఫ్రెండ్స్. నా ఆదివారం.